హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి గుడికి వెళ్తున్నామండి. ఈ గుడి అయితే కోనసీమ జిల్లాలోని సఖినేటిపల్లి మండలంలో ఉంది. సఖినేటిపల్లికి 12 కిలోమీటర్ల దూరంలో ఉందండి. అటు వెస్ట్ గోదావరి జిల్లా నరసాపురంకి 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గుడి నిర్మాత అండి కొప్పనాతి కృష్ణమ్మ వర్మ గారు. ఈయనకైతే స్వామివారి కళ్యాణం రోజు అయితేనండి ఓడలరేవు నుంచి గజమాల అయితే తీసుకొచ్చి సమర్పిస్తారండి. ఆయన విగ్రహం ఉంటుంది బయట, దానికైతే సమర్పిస్తారు. ఇది చాలా పురాతన గుడి అండి. ఈ గుడి గురించి పురాణాల్లో కూడా ఉంది. 7వ తారీఖున అయితే స్వామివారి కళ్యాణం జరిగిందండి. 8వ తారీఖున భీష్మ ఏకాదశి అనేటువంటి అంతర్వేది ఏకాదశి రోజు స్వామివారి రథోత్సవం అయితే జరిగింది. గుడి దగ్గర నుంచి అండి రథాన్ని గుర్రాలక్క గుడి దాకా తీసుకొస్తారు. మీకు గుడి కూడా చూపిస్తాను. అక్కడ దాకా తీసుకొస్తారని చాలా వైభవంగా తీసుకొస్తారు. అసలు ఖాళీ అయితే ఉండదు. ఈ కళ్యాణం తీర్థం రోజుల్లోనే కాదండి, మామూలు రోజుల్లో కూడా నిత్యం జనంతో ఉంటానే ఉంటుంది. చిన్నపిల్లలకి నామకరణాలని, అక్షరాభ్యాసాలని అలా జరుగుతూనే ఉంటాయండి. నిత్య అన్న సంతర్పణ అయితే జరుగుతుంది. అసలు ఖాళీ అయితే ఉండదండి. ఇది వరకు రోజుల్లో అయితే స్కూల్ పిల్లల్ని స్కౌట్స్ కింద అయితే తీసుకొచ్చేవారండి. ఇప్పుడైతే ఎక్కడికక్కడ సెక్యూరిటీ ఉంది, అన్ని సదుపాయాలు ఉన్నాయి. ఎక్కడికక్కడ వాటర్ అని అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. మేమైతే స్వామివారి దర్శనం చేసుకున్నామండి. ఈరోజు ఆదివారం కదా అని వెళ్ళాము. అసలు ఖాళీ అయితే లేదు. అలానే మీరు కూడా వచ్చి స్వామివారి ఆశీస్సులు అయితే పొందండి. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారి గుడితో పాటు అన్నా చెల్లెలు గుట్టని, లైట్ హౌస్ అని, గుర్రాలక్క గుడి అని, బీచ్ అని చాలా ఉంటాయండి. చాలా పురాతనమైన గుడి అండి ఇది. చాలామంది వచ్చి అయితే దర్శనం చేసుకుంటారు. ఈ చుట్టుపక్కల వారే కాదండి, చాలా దూర దూరాల నుంచి వచ్చి అయితే దర్శనాలు చేసుకుంటారండి. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయండి. ప్రత్యేక బస్సులు కూడా ఏర్పాటు చేస్తారు కళ్యాణం రోజు, తీర్థం రోజు అయితే. ఈ తీర్థం అండి బుధవారం వరకు అంటే 12వ తారీఖు వరకు అయితే జరుగుతుందండి. ఇది గుడి లోపల అనమాట, గుడి పైన అనమాట. చాలా పురాతన గుడి అండి. చూడండి చుట్టూరు ఎలా ఉందో కింద. స్వామివారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండాలని అయితే, మనందరిపైన ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. రథోత్సవం రోజు అయితే మొగల్తూరు రాజుగారు వచ్చి చేయి వేస్తే కానీ రథం కదలని చెప్తారండి. మా చిన్నప్పటి నుంచి అలానే చెప్పేవారు. మేమైతే స్వామివారి దర్శనం అయితే పొందామండి. చాలా దూరం నుంచి ఊర్లో అయితే బస్సులు అయితే ఉంటాయండి. మీరు కూడా స్వామివారి దర్శనం అయితే పొందండి. ఇదిగోండి, ఇదేనండి రథం. ఈ రథమేనండి గుర్రాలక్క గుడి దాకా వెళ్తుంది. కళ్యాణ రోజు, తీర్థం రోజు అయితే భోజనాలు అయితే పెట్టండి. మిగిలిన రోజులు కూడా అన్నసంతర్పణ అయితే జరుగుతుంది. సత్తరులు అయితే ఉంటాయండి. ఉచితంగానే అక్కడ భోజనాలు అయితే పెడతారు. మీరు కూడా వచ్చి దర్శనం అయితే చేసుకోండి. నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి.